రసాయన ఎరువుల జోలికి వెళ్లకుండా సేంద్రియ పద్ధతుల్లో పండించిన పంట ఉత్పత్తుల క్రయ విక్రయాలకు ఖమ్మం సేంద్రియ మార్కెట్ కేరాఫ్ అడ్రస్గా నిలుస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా కొలువుదీరిన ఆ మార్కెట్ తెలుగు రాష్ట్రాల కర్షకుల పాలిట వరంగా మారింది. ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు తమ ముంగిట మార్కెట్కే రావడంతో వినియోగదారులు ఉత్సాహంగా కొనుగోళ్లు చేస్తున్నారు.
ఖమ్మం నగరంలో గతేడాది సేంద్రియ రైతుల అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో సేంద్రియ ఉత్పత్తుల విక్రయానికి ఆరు స్టాళ్లు ఏర్పాటు చేయగా హాజరైన వారు ఎగబడి కొనుగోలు చేశారు. దీన్ని గమనించిన రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మంలోనే సేంద్రియ మార్కెట్ ఏర్పాటు చేయాలని సంకల్పించారు. ఖమ్మం మార్కెట్లో ఖాళీగా ఉన్న నాన్ వెజ్ మార్కెట్ భవన సముదాయాన్ని సేంద్రియ మార్కెట్ కార్యకలాపాల నిర్వహణకు కేటాయించారు. ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయటంతో సేంద్రియ మార్కెట్ దిగ్విజయంగా నడుస్తోంది. సేంద్రియ ఉత్పత్తుల నిర్ధారణ, విక్రయాలకు జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటించి రసాయనాలు వాడని ఉత్పత్తులను మార్కెట్లో అమ్మేందుకు అనుమతిస్తోంది.
ప్రతి రైతు కూడా సేంద్రియంగా పండించినటువంటి పదార్థాలను మాత్రమే ఇక్కడికి వస్తాయండి. అంటే ఫీల్డ్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ ఫీల్డ్స్కి విజిట్ చేసి వాళ్ళు ఏ మందులు కొడుతున్నారు ఏంటి అనేది మాకు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రిపోర్ట్ ఇస్తారు. అదేవిధంగా మేము కూడా ఆ రైతుల యొక్క ఫీల్డ్ విజిట్స్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనే దాన్ని మాకు అబ్జర్వేషన్లో పెట్టుకుని అలాంటి ప్రొడక్ట్స్ని మాత్రమే ఇక్కడికి తీసుకొస్తున్నాము. మేము దయచేసి వినియోగదారులకు కూడా కోరేది ఏంటంటే, సో రైతులే నేరుగా ఇక్కడ అమ్ముకుంటారు. సో రైతుల దగ్గర నుంచి వినియోగదారుల దగ్గరికి వస్తే మధ్య దళారుల వ్యవస్థ ఉండదు, కాస్ట్ కూడా తగ్గుతుంది.
మరి ఈ రకంగా రసాయనిక ఎరువుల ద్వారా సాగు చేస్తే ఈ విష పదార్థాలు తిని ఆ అనారోగ్యానికి పాలై హాస్పిటల్ పాలై లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని మరి కుటుంబాలు సర్వనాశనం అయిపోతా ఉన్నాయి. అందుకనే మన తాతల తండ్రులు చేసినటువంటి సాంప్రదాయక వ్యవసాయం దేశవాళీ విత్తనాలతోని ఎరువులు, క్రిమి సంహారక మందులు లేకుండా పండినటువంటి పంటలు మనం చూసాము. ఆ రకమైనటువంటి పంటలు పండించడానికి, ఆ రకమైనటువంటి సాంప్రదాయక సాగుని ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలోని జిల్లాల రైతులు సహజంగా పండించిన తమ ఉత్పత్తులను తీసుకొచ్చి సేంద్రియ మార్కెట్లో అమ్ముతున్నారు. ఇంతకాలం సరైన మార్కెటింగ్ సౌకర్యం లేక ఇబ్బందులు పడ్డ అన్నదాతలు ఇప్పుడు ఉత్సాహంగా తమ ఉత్పత్తులను విక్రయించుకుంటున్నారు. జిల్లా ఉద్యాన శాఖ సేంద్రియ రైతులను గుర్తించి స్టాల్స్ ఏర్పాటు చేసుకునే విధంగా చూస్తోంది. తొలుత ప్రతి రెండో శనివారం, ఆదివారం మాత్రమే మేళాలు నిర్వహించేవారు. స్పందన బాగుండటంతో రోజూ క్రయ విక్రయాలు సాగేలా చూస్తున్నారు. ఇరవై ఆరు స్టాళ్లు ఉండగా ఖమ్మం జిల్లా రైతులకు పదమూడు కేటాయించారు. కొనుగోలుదారులతో సేంద్రియ మార్కెట్ కళకళలాడుతోంది.
నేను రెండు వేల పదిహేడు నుంచి సుభాష్ పాలేకర్ కృషి విధానంలో ఒక ముప్పై ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాను అనమాట. మొత్తం మేజర్గా వచ్చేసి రైస్ పండిస్తాం. అది కూడా రైస్లో మొత్తం దేశవాళీ రకాలన్నమాట. మైసూరు మల్లిక, నారాయణ కామని, బహురూపి, నవారా ఇట్లాంటి వెరైటీస్ వేస్తాం. రెండో పంట కొంత కుల్లాకారు కొంత ఇట్లా వేస్తాం అనమాట. కంప్లీట్గా న్యాచురల్ ఫార్మింగ్, కంప్లీట్ దేశీ విత్తనాలు అనమాట. నాతో పాటు అనేక మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు చేయాలంటే ఆ కొంత కొద్ది అమౌంట్ ఎక్కడ అమ్ముకోవాలనేది ఒక కొంచెం క్వశ్చన్ మార్క్ ఉండేది. సో అక్కడ సెకండ్ పార్ట్ అనేది మాకు ఇక్కడ చాలా సులభతరం అయిపోయింది అనమాట ఈ యొక్క మార్కెట్ ఉండటం వల్ల.
బయట మార్కెట్లో అన్ని రకాల చిరుతిండ్లు కెమికల్ పూరితం, మైదాపిండి రహితంగా మనం అందరికీ పిల్లలకి ఆరోగ్యం ఇవ్వాలనే దృక్పథంతో మేము మిల్లెట్ పౌడరు, మిల్లెట్ స్నాక్స్ అన్నీ కూడా ఆర్గానిక్ రైతుల దగ్గర నుంచి సేకరించి మేము ఇవ్వటం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఆరోగ్య హితంగా ఉండాలి కానీ ఆరోగ్య రహితంగా ఉండకూడదన్న దృక్పథంతో ఈ ఆర్గానిక్ రైతు బజార్లో అన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ లభ్యమవుతాయి.
ఈ ప్లాట్ఫామ్ రావడం వల్ల ఇప్పుడు ఒక పది మందికి తెలియడం, కస్టమర్ టు కస్టమర్ అందరికి తెలుస్తూ ఉండడం వల్ల మన అనేది ఇది కొద్దిగా అందరికీ తెలిసిపోతుంది అనమాట. ప్రజలకు ఇప్పుడే అవగాహన వస్తూ ఉంది అనమాట. మన దాంట్లో వచ్చేసి వాము వాటరు, కుంకుడుకాయ షాంపూ, ఉత్తరణి పళ్ళ పొడి, ఆముదము, వేప నూనె, తేనె, పచ్చకర్పూరము, జవాదు, అల్లం పలుకులు, వామ పలుకులు, సుండిపిండి, చౌదావీర షుగర్కి నార్మల్కి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట. మనకి అంటే కెమికల్ లేని అనమాట అన్ని.
సేంద్రియ మార్కెట్లో ఆకుకూరలు, వివిధ రకాల బియ్యం, అపరాలు, చిరుధాన్యాలు, గానుగు నూనెలు అమ్ముతున్నారు. కార్బైడ్ రహిత పండ్లు, తేనె, రసాయనాలు లేకుండా పండించిన పదార్థాలతో తయారైన పచ్చళ్లు, కారం పొడులు, కుంకుమ, పసుపు, పాలు, పాల ఉత్పత్తులు, అరకు కాఫీ, తేనె తదితర గిరిజన ఉత్పత్తులను విక్రయిస్తున్నారు. బహిరంగ మార్కెట్లో ఉండే ధరలే ఉన్నప్పటికీ రసాయన అవశేషాల్లేని ఆహార పదార్థాలు లభిస్తుండటంపై వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం వైపు మళ్లుతున్నారు కాబట్టి ఆ కోణంలో దీన్ని మంచిగా వినియోగించుకొని ఆరోగ్యవంతులు కావాలని ప్రభుత్వం, ప్రజలు ఆకాంక్షలు నెరవేర్చడం కోసం దీన్ని దగ్గరికి ఇక్కడ తీసుకొని రావడం కూడా ఇది చాలా ఆనందదాయకం.
రాగి అటుకులు, సజ్జ అటుకులు తీసుకున్నాను. ఇంకా రాక్ సాల్ట్ ఇలాంటివి తీసుకున్నాను. సేంద్రియ ఆహారం బాగుంటుందని తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇంతకుముందు లేదు. ఈ ఖమ్మంలో పెట్టడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం ఇది.
ఫస్ట్ టైం నేను రావటం. మిగతా మా వాళ్ళందరూ వాడారు, బాగుందని చెప్పారు. కొంచెం ఫలితాలు ఇస్తున్నాయి అన్నారు. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు చాలామంది వాడుతున్నారు, మంచిగానే తగ్గుతున్నాయి. వస్తువులన్నీ బాగున్నాయి.
ఖమ్మంలో సేంద్రియ మార్కెట్కు మంచి ఆదరణ లభిస్తుండటంతో ఇతర పట్టణాలు, నగరాలలోనూ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది.